బాలాజీనగర్కు చెందిన రామకృష్ణ యాదవ్పై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని న్యాయవాదులు మరియు రామకృష్ణ యాదవ్ తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు వారు తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తులకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ రామకృష్ణ యాదవ్ కబ్జా చేశారని చెప్పిన వాళ్లను ఆ ప్లాట్లకు సంబంధించిన సర్వే నెంబర్లు చెప్పాలని కోరారు. రామకృష్ణ యాదవ్ రాజకీయంగా ఎదుగుతున్నందున ఓర్వలేక ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. రామకృష్ణ యాదవ్ మాట్లాడుతూ తాను మంచి మార్గంలో ఉన్నానని, వ్యాపారంలో ఎదుగుదలను చూసి ఇలా ప్రచారం చేస్తున్నారన్నారు.
ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆంధ్రజ్యోతి పేపర్ నందు ఒక వాక్యం వేసినారు. రామకృష్ణ యాదవ్ అనబడు వ్యక్తి బాలాజీ నగర్లో చెందిన వ్యక్తి ఆస్తులు కబ్జా చేసి రెండు ప్లాట్లు గుంటూరుకు సంబంధించిన వ్యక్తికి ఇచ్చినారు అని చెప్పినారు. ఆమె అన్నారు. ఆమె అంటే ఎవరు? రెండోది సర్వే నంబరు, ప్లాట్ల నంబరు ఏది కూడా మెన్షన్ చేయలేదు అని అంటే, ఇప్పుడు ఆస్తి కబ్జా చేసినారు అని అంటే ఖచ్చితంగా ప్లాట్ల నంబర్ వేయాలి కదా, సర్వే నంబర్ వేయాలి కదా, ఎవరు ఆస్తి కబ్జా చేసినారు అనేది కూడా పేరు రాయాలి కదా. ఎవరు ఆస్తి కబ్జా చేసినారనే పేరు రాయలేదు. అంటే ఇప్పుడు రామకృష్ణ యాదవ్ ఎదుగుదల ఆపాలి, ఇది ఇక్కడ సమస్య. ఇప్పుడు రామకృష్ణ యాదవ్ బుద్ధ మార్గంలో నడిచే ఒక గొప్ప వ్యక్తి. ఆయన వీలునామా ద్వారా సంపాదించుకున్న ఆస్తులు ఇవి. కష్టపడి రామ్మోహన్ రావు అనేబడు వ్యక్తికి అన్నం పెట్టి పిల్లలు బయటికి నూకితే అతని బాగోగులు చూసుకొని ఆరోగ్య పరిస్థితులు చూసుకొని ఇతగాడు ఇతగాడికి మెప్పి ఒప్పి ఆస్తులు రాసిస్తే సరే, ఆ వీలునామా రిజిస్టర్డ్ అన్రిజిస్టర్డ్ అయినా సరే దానికి హక్కు ఉంది. ఆ ద్వారా ఆస్తులు సంపాదిస్తే కేవలము కొంతమంది ఓర్చలేక ఈయన మీద ఇటువంటి దుష్ప్రచారణ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారణ ఇంకొకసారి జరగకూడదు అని అంటే ఇప్పుడు రామకృష్ణ యాదవ్ హెచ్ఆర్సీలో కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినాడు. రెండోది హెచ్ఆర్సీ అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్. రెండోది కోర్టులో కూడా already suit for permanent injunction వచ్చింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు వందల ఎనభై ఆరు బార్ రెండు వేల ఇరవై O S number already suit for permanent injunction వచ్చింది.
పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో
ఇంజంక్షన్ ఎప్పుడు గ్రాంట్ చేస్తారు? అన్ని సాక్ష్యాధారాలను బట్టి కోర్టు వారు ఇంజంక్షన్ గ్రాంట్ చేస్తారు. తర్వాత
ఇది కూడా ఇంకోటి ఇంకోటి పర్మనెంట్ నెంబర్. ఇది
O S one seventy five of two thousand nineteen permanent injunction గుంటూరుకు చెందిన వ్యక్తికి ఇది యొక్క ఆస్తి కబ్జా చేసి ఇచ్చినారు అని అంటున్నారు. ఆ యొక్క గుంటూరుకు సంబంధించిన వ్యక్తి పేరు ప్రసాదరావు. ఆయనకు రిజిస్టర్డ్ లీజ్ డీడ్ గుర్తు ఉంది.
పేరు రామకృష్ణ యాదవ్. నాకు వీల్నామా ద్వారా మామిదాలపాడులో కొన్ని ఆస్తులు వచ్చాయి రామ్మోహన్ రావు గారి నుండి. తర్వాత సుంకన్న గారి నుంచి నేను కొన్ని ఆస్తులు కొన్నాను. అయితే నాకు ఆస్తులు ఉన్నందువలన కొందరు నా మీద రాజకీయంలో రాజకీయ నాయకులకు శత్రులు ఎలా ఉంటారో, నాకు కూడా వ్యాపారంలో మా గురువుగారైన సుబ్బారావు అనే వ్యక్తి నుంచి వల్ల జరుగుతున్నాయి. ఊరికే ఉన్న వాళ్ళని రెచ్చగొట్టి వాళ్లకు లేనిపోని పిటిషన్లు పెట్టమని చెప్పి వాళ్లకు మేము కోర్టు ఫీజులు కడతాము, లాయర్ ఫీజులు కడతాము, రామకృష్ణ మీద తప్పుడు పిటిషన్లు పెట్టాలని చెప్పి పెట్టిస్తూ గత పదేళ్ళ నుంచి నా మీద నా ఆస్తులు కొట్టేయడానికి అతను ప్రచారం చేసి ఈ విధంగా అతను వర్క్ చేస్తున్నాడు. నేను నన్ను పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా కారణం ఆయన్నే అంట. అతను చెప్పుకున్నాడు, నేను పది లక్షలు ఇచ్చి నీ మీద పీడీ యాక్ట్ పెట్టించాను, నిన్ను మొత్తం నీ ఆస్తులంతా నేను చేసుకుంటా, నేను నలభై ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నా, నువ్వు షార్ట్కట్లో ఎట్ట ఎదుగుతావు, నా కాడ నువ్వు పని చేయాలని చెప్పి చెప్పాడు. ఆయన నాకు మాజీ గురువే అయినా ఆయన నేను ఆయన తండ్రిగా భావించినాను. ఆయన నలభై సంవత్సరాల నుంచి మనుషులను వేధిస్తూ తప్పుడు పిటిషన్లు పెడుతూ ఆస్తులు కొడుతూ ఐదు వందల కోట్ల ఆస్తులు సంపాదిస్తూ సంపాదించినాడు. సంపాదలేదు, మోసం చేసి దగా చేసి కుట్రలు చేసి ఎదుటి వాళ్ళకు మాయ మాటలు చెప్పి రీసెర్చ్ చేసుకోవడం ఆయన డ్యూటీ అంట. ఆయన మోసం చేయడమే ఆయన వృత్తి అంట. ఆస్తులు కొట్టేయడమే నాతోనే చెప్పినాడు ఆయన, సార్ ఇది మంచిది కాదు, ఎదుటి వాళ్ళ ఆస్తులు కొట్టేసి వాళ్ళు బాధపడి వాళ్ళ కన్నీళ్ళు మనకు శాపం శాపం అవుతాయినైనా వద్దు, ఇది మానుకొని చెప్తే, నేను పుట్టినదే ఇందుకోసం రా, నేను పుట్టినదే ఇందుకోసము, నేను కొట్టేనికనే పుట్టినా, నేను చచ్చిపోయేంత వరకు ఇదే చేస్తాడు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగో తారీఖున రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో వాళ్ళ కొడుకైన సుదర్శన్ గారు మా నాన్న దొంగ దోపిడీదారు, నేను హైదరాబాద్ పోతున్నా అని చెప్పి చెప్పాడు. హైదరాబాద్ పోయినాడు పాపం ఆయన. కాకపోతే తండ్రి క్రమశిక్షణ తప్పినాడు, కొడుకు ఈడ క్రమశిక్షణలో ఉన్నాడు. దయచేసి సుబ్బారావు మనసు మారి ఎవరు ఆస్తులు అయితే కొట్టేసినాడో అయినా వాళ్ళకి ఇప్పించే విధంగా ఇప్పించే దిశలో నేను చట్టపరంగా నేను పోరాటం చేస్తున్నాను.